హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to K D Kishore Dhanekula. So ఈరోజు వీడియోలో మీరు చూసేది ఏంటంటే ఆధార్లో మన అడ్రస్ని ఎంత ఈజీగా అప్డేట్ చేసుకోవచ్చు అని చెప్పి. సో జనరల్గా మనం ఫ్రీక్వెంట్గా అడ్రస్ చేంజ్ అవుతూ ఉంటాం. అంటే మన రెంటల్ హౌస్ నుంచి హౌస్ అయినా కొనుక్కున్నప్పుడు ఓన్ హౌస్కి మూవ్ అవటం, లేకపోతే జాబ్ బేస్డ్ ట్రాన్స్ఫర్స్ ఏం జరిగినప్పుడు ఒక ఇంటి నుంచి ఇంకో ఇంటి మూవ్ అయినప్పుడు అడ్రస్ చేంజ్ జరుగుతుంది. కానీ మన ఆధార్లో ఓల్డ్ అడ్రస్ ఉంటుంది. సో దీన్ని ఎట్లా అప్డేట్ చేసుకోవాలి అనేది చూద్దాం. సో బేసికల్లీ ఇది చాలా ఈజీ ప్రాసెస్. మీకు అందరికీ వివరంగా అర్థమయ్యేట్టు ఈ వీడియోలో నేను ప్రజెంట్ చేస్తాను. సో రే మనం జనరల్గా ఆధార్ అప్డేట్ చేయాలంటే ఏదన్నా కూడా మనం దీనికి వెళ్తాం కదా, వెబ్సైట్కి వెళ్తాం, యూఐడిఏఐకి వెళ్తాం. యూఐడిఏఐకి వెళ్ళి లాగిన్ అవ్వాలి. లాగిన్ అయినప్పుడు welcome to my aadhaar అని వస్తుంది. ఆ తర్వాత లాగిన్కి మళ్ళీ మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి. దాంట్లో మనం ఫస్ట్ మీరు చూస్తే డాక్యుమెంట్ అప్డేట్ కానీ, download Aadhaar, Aadhaar card download చేయడం, ఆర్డర్ ఆధార్ పీవీసీ కార్డు ఉంటుంది, అది డౌన్లోడ్ చేయాలన్నా, అడ్రస్ అప్డేట్ అని ఒక ట్యాబ్ ఉంటుంది. సో మనం అడ్రస్ అప్డేట్ అనేది ఎలా చేసుకోవచ్చు అనేది ఇప్పుడు చూద్దాం. సో మీరు అడ్రస్ అప్డేట్ అనేది క్లిక్ చేసినప్పుడు అది రెండు ఆప్షన్స్ చూపిస్తుంది. ఒకటి ఏంటంటే Aadhaar update update Aadhaar online, ఆన్లైన్లో చేసుకుంటారా, లేకపోతే head of family based address update, అంటే మీ ఫ్యామిలీ పెద్ద ఎవరున్నారో వాళ్ళ వాళ్ళకి అయితే ఉందో వాళ్ళ ఆధార్లో అడ్రస్ అది సేమ్ మనకి కాపీ అవుతుంది అనమాట. బట్ ఇమీడియట్ ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రం అప్లై అవుతుంది. సో హెడ్ ఆఫ్ ఫ్యామిలీ అంటే మన ఎగ్జాంపుల్ ఇంట్లో ఫాదర్ ఉన్నారు, father head of family. So ఫాదర్ది ఏముందో అందరికీ, పిల్లలకి, వైఫ్కి అందరు కూడా ఫాదర్ది అప్లికబుల్ అవుతుంది. So Aadhaar update Aadhaar online ఉన్నప్పుడు మీకు ఎలా వర్క్ చేస్తుంటే మనం అడ్రస్ ఇవ్వాలి. అక్కడ సెలెక్ట్ అడ్రస్ మనం అది క్లిక్ చేసినప్పుడు అడ్రస్ ఫీల్డ్ వస్తుంది. అడ్రస్ ఫీల్డ్లో మనం అప్డేట్ చేయాలి న్యూ అడ్రస్. సో అక్కడ నేమ్, డేట్ ఆఫ్ బర్త్, మన జెండర్, అడ్రస్ అనేది ఆప్షన్స్ ఉంటాయి. అవి ఫిల్ చేయాలి. అవి ఫిల్ చేసినాక ఆ ఫామ్లో కరెంట్ అడ్రస్ మనకి కనిపిస్తుంది. నెక్స్ట్ సో కింద చూసుకుంటే ఎంటర్ కేర్ ఆఫ్ ఉంటుంది. అంటే కేర్ ఆఫ్ అంటే ఫాదర్స్ నేమ్ కానీ హస్బెండ్ నేమ్ కానీ మనం సెలెక్ట్ చేసుకోవాలి. అక్కడ enter the new address, select the post office, nearest post office అది ఇవ్వాలి. Select the proof of address document, proof of address అయితే కంపల్సరీ ఫిల్ చేయాలి, అది లేకపోతే మనం మనం తీసుకోలేదు. సో ప్రూఫ్ ఆఫ్ అడ్రస్లో మల్టిపుల్ డాక్యుమెంట్స్ ఉంటాయి, ఏ డాక్యుమెంట్ సబ్మిట్ చేయాలనేది చూద్దాం. వ్యాలిడ్ సపోర్ట్ డాక్యుమెంట్ ఉండాలి. ఈ మనకు వాళ్ళు అయితే లిస్ట్లో ఏది ఇచ్చారో ఆ డాక్యుమెంట్స్ మాత్రమే మనం అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసినాక fifty rupees non refundable fee ఉంటుంది. అది పే చేసేసి ఆన్లైన్ యూపీఐ ద్వారా మనం తర్వాత సర్వీస్ రిక్వెస్ట్ నెంబర్ జనరేట్ అవుతుంది. ఆ సర్వీస్ రిక్వెస్ట్ నెంబర్తో మనం ట్రాక్ చేసుకోవచ్చు స్టేటస్ ఏమైందని చెప్పేసి. సో ఈ డాక్యుమెంట్స్ ఏమేం కావాలి, మ్యాండేటరీ డాక్యుమెంట్స్ అంటే స్కాన్ చేసేయచ్చు, మనం స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. ఒకటి ఏంటంటే పాస్పోర్ట్, మీ పాస్పోర్ట్లో అడ్రస్ ఏముందో అదే సేమ్ వస్తుంది. Next bank statement, bank statement అంటే పాస్బుక్ కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ స్టేట్మెంట్ కానీ అప్లికబుల్ అవుతుంది. Next ration card, voter I D, me disability ఏమైనా ఉంటే disability card, next electricity bills ఏమైనా ఉంటే not older than three months, three months లోపల ఉండాలి, ఇంక్లూడింగ్ ప్రీపెయిడ్ రిసిప్ట్స్ అట్లాంటివి ఉన్నా కానీ అది అప్లోడ్ చేయొచ్చు. వాటర్ బిల్, వాటర్ బిల్ కూడా మూడు నెలల లోపల ఉండాలి. Gas connection also. Telephone landline bill, telephone కూడా ల్యాండ్ లైన్ బిల్ మాత్రమే అప్లికబుల్ అవుతుంది. పో మొబైల్ అయితే post paid, post paid bill కానీ అప్లై అవుతుంది. ప్లస్ బ్రాడ్బ్యాండ్ బిల్ ఉన్నా కూడా అది కూడా పెట్టచ్చు, అన్ని మూడు నెలల లోపలే ఉండాలి. నెక్స్ట్ ఇన్సూరెన్స్ పాలసీ ఉన్నా కానీ లైఫ్ అండ్ మెడికల్ అది కూడా మీరు ఆ అడ్రస్ న్యూ అడ్రస్ ఏముందో అది దీనికి యూస్ చేసుకోవచ్చు అప్లోడ్ చేయడానికి. ప్రాపర్టీ ట్యాక్స్ రిసిప్ట్ రీసెంట్గా ఒక వన్ ఇయర్ లోపల ప్రాపర్టీ ట్యాక్స్ కట్టుంటే కనుక న్యూ అడ్రస్ బేస్డ్గా అది మీరు అప్లోడ్ చేసి చేయొచ్చు.
మళ్ళీ రిసి రిజిస్టర్డ్ సేల్ డీడ్ అంటే మీరు వచ్చిన కొత్త ప్రాపర్టీలోకి మీకు సేల్ డీడ్ ఉంటుంది కదా, రిజిస్టర్డ్ సేల్ డీడ్ రిజిస్ట్రేషన్ అయినాక ఆ ఇంటిది కానీ అది కూడా మీరు చూపించచ్చు. క్లియర్ అడ్రస్ అంటుంటే అదే అడ్రస్ మీకు కాపీ అవుతుంది. So non registered rent or lease deed, rent rental deed ఉంటుంది కదా ఎవరికైనా రెంటల్ అగ్రిమెంట్ అది అది కూడా అప్లై అవుతుంది అనమాట. నాన్ రిజిస్టర్డ్ అయినా పర్లేదు అది. సో ఇవన్నీ మనకి ఆధార్ డాక్యుమెంట్స్, మ్యాండేట్ డాక్యుమెంట్స్ ఇది అడ్రస్ చేంజ్ కోసం అయితే. సో ఇది కాకుండా మీకు ప్రూఫ్ ఐడెంటిటీ ఐడెంటిటీ ఉంటుంది. Proof identity which can be your passport కానీ, పాన్ కానీ, ఓటర్ ఐడి కానీ, రేషన్ కార్డు కానీ ఉంటుంది. ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ. సో రెండు ఇంపార్టెంట్. ఐడెంటిటీ ఐడి ప్రూఫ్ ఒకటి, అడ్రస్ ప్రూఫ్ ఒకటి మనం సబ్మిట్ చేయాల్సి వస్తుంది. సో అదేవిధంగా ఇంకో ఆప్షన్ నేను రీసెంట్గా యూస్ చేసిన option head of family based address update, H O F based address update. దీంట్లో ఏంటంటే మీ ఫాదర్కి ఏమైనా ఉంటే సపోజ్ పిల్లలు కానీ వైఫ్ కానీ సేమ్ అదే అడ్రస్ అప్డేట్ అవుతుంది. సో అది డీటెయిల్గా నేను ఇప్పుడు చూపిస్తాను.
మనకి H O F based head of family based address update ఎలా హెల్ప్ అవుతుందంటే, సపోజ్ మన ఫ్యామిలీలో మన ఫాదర్ ఉన్నారనుకోండి, వాళ్ళకి అడ్రస్ ఏముందో సేమ్ మనకి అప్లై అవుద్ది, ఎక్కడ కూడా తేడా ఉండదు, ఇంకా సేమ్ అడ్రస్ కాపీ అయ్యింది కాబట్టి. సో అది హెల్ప్ అనిపించింది నాకు. సో ఈ విధంగా మీరు ఏం చేస్తారంటే ఆధార్ ఈ వెబ్సైట్కి వెళ్ళినప్పుడు తర్వాత అక్కడ అడ్రస్ అప్డేట్ ఉంటుంది కదా, అడ్రస్ అప్డేట్ ఓపెన్ చేయండి. టూ ఆప్షన్స్ ఉంటాయి నేను చెప్పినట్టు. సెకండ్ సెలెక్ట్ చేసుకుంటే head of family based address update అది క్లిక్ చేయండి. ఎలా వర్క్ చేస్తుందంటే మనం ఫస్ట్ హెడ్ ఆఫ్ ఫ్యామిలీ వాళ్ళది ఇవ్వాలి మనం, అంటే ఆధార్ నెంబర్ ఉంది, మన రిలేషన్షిప్ ఏంటో స్పెసిఫై చేయాలి. ఇక్కడ ఫాదరా, మదరా, సిబ్లింగా, స్పౌజా ఇవన్నీ ఉంటాయి. తర్వాత రిలేషన్షిప్ ఇచ్చినాక ఒక డాక్యుమెంట్ అప్లోడ్ చేయాలి. ఈ డాక్యుమెంట్ మనకి ఫామ్స్లో ఉంటాయి అన్నమాట. ఆ ఫామ్లో తీసుకొని అది అప్లోడ్ చేయాలి. ఇక మీరు చూసినట్టయితే ఈ ఫామ్లో హెడ్ ఆఫ్ ఫ్యామిలీ ఇక్కడ ఫిల్ చేయాలన్నమాట డీటెయిల్స్. సో నాకు ఈ ఫ్యామిలీ మెంబర్ తెలుసు, ఇలా రిలేషన్షిప్ ఉంది, ఆ డీటెయిల్స్ని ఫిల్ చేసి ఫామ్ని అప్లోడ్ చేయాలి. సో ఫామ్ అప్లోడ్ చేసినాక వాళ్ళకి ఆ ఫ్యామిలీ మెంబర్కి రిక్వెస్ట్ వెళ్తుంది. ఆ రిక్వెస్ట్ వాళ్ళు అప్రూవ్ చేయాలి. వాళ్ళ ఆధార్ డాష్ బోర్డులో వెళ్తే చూ కనిపిస్తున్న రిక్వెస్ట్ ఉంటుంది అనమాట. ఆ సర్వీస్ రిక్వెస్ట్ నెంబర్ మనం ఎంటర్ చేస్తే అక్కడ వాళ్ళు అప్రూవ్ చేస్తేనే నెక్స్ట్ స్టెప్కి మూవ్ అవుతుంది. తర్వాత మనం అప్డేట్ చూసుకోవచ్చు. Thank you for watching K D. Bye bye.